Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా healthy గా తయారు చేసుకుని గోధుమ పిండి, బెల్లం, వేరుశనగ పలుకులు, నువ్వులతో అదిరిపోయే టేస్ట్తో బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి బొబ్బట్లను తయారు చేసుకొని చూడండి, చాలా బాగా వస్తాయండి. అయితే ఈ healthy బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా వీటి కోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి వన్ కప్పు పల్లీలను వేసుకొని వాటిని బాగా వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత దానిలోకి హాఫ్ కప్పు నువ్వులను కూడా వేసుకొని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ని తీసుకొని దానిలోకి వన్ కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. తరువాత అందులోకి రెండు స్పూన్ల బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత పిండికి అవన్నీ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. అయితే బొబ్బట్లు మంచి కలర్ రావడం కోసం అందులోకి కొంచెం పసుపు వేసుకొని వాటర్ని వేసుకోవాలండి. ఇలా పసుపు వాటర్ని వేసుకోవడం వల్ల బొబ్బట్లు చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటాయి. ఇలా బాగా మిక్స్ చేసుకొని దానిని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని తర్వాత దానిలోకి వన్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా వేయించుకున్నాం కదండి వేరుశనగ పలుకులు అలాగే నువ్వులు, వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తడి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత దానిలోకి తురుముకున్న ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. అలాగే అందులోకి వన్ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి పౌడర్ అనేది ఇలా రెడీ అవుతుంది. చూసారా, పొడి పొడిలాడుతూ మనకి పల్లీ పౌడర్ అనేది ఎలా రెడీ అయిందో. ఇలా తయారు చేసుకున్న దానిని ఒక బౌల్లోకి వేసుకోవాలి.
ఈ విధంగా బౌల్లోకి వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని దానిలోకి మనం ఏ కప్పుతో అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వాటర్ బాగా మరిగిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దానిని బాగా మిక్స్ చేసుకోవాలి. అది కాస్త తిక్కుగా అయిన తర్వాత దానిలోకి రెండు స్పూన్ల నువ్వులు, వన్ స్పూన్ గీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అది ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలండి. ఎప్పుడైతే అది ప్యాన్ నుంచి సెపరేట్ అవుతూ ఉంటుందో అప్పుడు మనకది రెడీ అయినట్లు. అలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దానిని చల్లారబెట్టుకోవాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కాస్త వాటర్ని అప్లై చేసుకొని చిన్న చిన్న ముద్దలను తీసుకొని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసుకొని వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని అంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంతకుముందు కలిపి పెట్టుకున్నాం కదండి గోధుమ పిండి మిశ్రమాన్ని ఒకసారి తీసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తిక్కుగా ఉన్న ఒక కవర్ని తీసుకొని దానిపై చిన్న చిన్న గోధుమ పిండి ముద్దను తీసుకొని ముందుగా దానిని వీడియోలో చూపించిన విధంగా అడ్జస్ట్ చేసుకుని తర్వాత మనం తయారు చేసుకున్న నువ్వులు పల్లీల ముద్దను పెట్టుకొని మధ్యలో గ్యాప్స్ ఏమీ లేకుండా క్లోజ్ చేసుకోవాలి. ఆ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం గీ చేతికి రాసుకుంటూ దానిని పలుచగా చపాతీలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా దాన్ని తయారు చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దానిలోకి మనం తయారు చేసుకున్న బొబ్బట్టును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానిపై కొంచెం కొంచెం గీని వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా కొంచెం కొంచెం గీని వేసుకుంటూ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకొని తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం తయారు చేసుకున్న గోధుమ పిండి మిశ్రమాన్ని తర్వాత తయారు చేసుకున్న పల్లి ముద్దను పెట్టుకుని మధ్యలో బొబ్బట్లన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. నేతిని వేసుకుంటూ కొంచెం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నిటినీ కూడా తయారు చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకుని పల్లి నువ్వులు అలాగే గోధుమ పిండి బెల్లంతో bobbattu రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.